Newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో ఉన్న 5 మండలాలలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్న పాతపట్నం మాజీ శాసనసభ్యురాలు రెడ్డి శాంతి మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు అభిమానులు. ఈ సందర్భంగా రెడ్డి శాంతి మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు అభిమానులు ముందుగా మేలియాపుట్టి వేణుగోపాల స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పాతపట్నం నీలమణి దుర్గా అమ్మవారి గుడిలో గోత్రనామలతో ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం హీరమండలం ప్రేమ సాయి వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు మరియు దుపాట్లు పంచి పెట్టారు. అనంతరం ఎల్ఎన్పేట మండలం రామలింగేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం కొత్తూరులో సామాజిక ఆరోగ్యకేంద్రం నందు దుపాట్లు మరియు పండ్లు పంచిపెట్టారు. కేక్ కట్ చేసి పంచిపెట్టారు.
జై జగన్! శాంతమ్మ గారి నాయకత్వం! శాంతమ్మ గారి నాయకత్వం! జై జగన్!